జూబ్ల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులకి ఉప ముఖ్యమంత్రి గారికి మంత్రులందరి పక్షాన విధంగా ఈ డివిజన్ వరగా పనిచేసినటువంటి శాసనసభ్యులు కార్పొరేషన్ చైర్మన్లు కార్యకర్తలు అందరి పక్షాన వారి అందరికీ అభినందన తెలియజేస్తూ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు కూడా శుభాకాంక్షలు తెలియస్తూ మరి గౌరవ పిసిసి అధ్యక్షులు రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతాం తర్వాత అందరికీ నమస్కారం జూబ్లీ సూప్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీ గెలిపినందుకు వారికి అభినందనలు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదములు ముఖ్యమంత్రి గారు సరైన దీక్షతో ఒక మార్గాన్ని ఇచ్చి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పాటిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం ప్రజలకు తీరుతున్నటువంటి తీరుతనెల్ని వివరించడంలో అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మంత్రులందరూ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలంతా కూడా ఇంటింటికెళ్ళి మా సంక్షేమాన్ని చెప్పుకోగలిగినారు డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు నేను ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారి సలహాల సూచనలతో కార్యక్రమాన్ని సంక్షేమాన్ని తీర్ ప్రజలకి చేరుతున్నట్టు తీరును వివరించడం జరిగింది ఇవాళ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో రెండు సంవత్సరాలుగా ప్రజాప్రభుత్వం నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉన్నారు పాజిటివ్గా ఉన్నారు మేమంతా కూడా మీరు ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం పట్ల సంతృప్తిగా ఉన్నామన్నటువంటి సందేశాన్ని ఇలా జూబ్లీస్ జరిగినటువంటి ఎన్నికల ద్వారా తెలియజేయడం జరిగింది మీ ద్వారా తెలంగాణ ప్రజలకి ముఖ్యంగా జూబ్లీస్ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పాజిటివ్ వేవ్ భవిష్యత్తులో ఉంటుంది మళ్ళీ తర్వాత జరిగే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వందకు పైగా సీట్లు గెలుచుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది ఈ పాజిటివ్ పవనాలు రేపు వచ్చే జీహెచ్ఎంసీ మరియు లోకల్ బడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆదరిస్తారని ఆశాభావన వ్యక్తం చేస్తా ఉన్నాను ధన్యవాదములు ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు